Hi friends, బాగున్నారా? ఈరోజు మరొకసారి మీ ముందుకు వచ్చాం. ఈరోజు అంపోలు హాఫ్ శారీ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. మా ఊరు నుండి ఇప్పుడు ఆల్రెడీ రెండు కిలోమీటర్లు దాటాం. ఇప్పుడు ఏట్ల బస్సు వలస దేటి ఈ లొకేషన్ అండి. మా మిస్సెస్ గారు ఆల్రెడీ డ్రైవ్ చేస్తున్నారు. ఇదిగోండి, ఆల్రెడీ మేము పిరువాడ పంచాయతీకి ఎంటర్ అవబోతున్నాం. పిరువాడ విలేజ్కి చేరబోతున్నాం. ఇదంతా మా పల్లెటూరు లొకేషన్ అండి. ఈ పల్లెటూరు లొకేషన్ ఎంజాయ్ చేయండి. మీ సిటీలో ఉండదు ఇది. ఆల్రెడీ పల్లెటూరు లొకేషన్ ఎంత అందంగా ఉంటుందో ఎంత అందంగా ఉంటుందో ఒకసారి వీక్షించండి. ఇక్కడ ప్రాణవాయువు చక్కగా దొరుకుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇక్కడ మనుషులు కల్మషం లేకుండా సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా కష్టపడి మూడు పూటలు భోంచేసి హ్యాపీగా ఉంటారండి. ఇదిగోండి, మేము పిరువాడ కోనేరు దగ్గరకు ఉన్నాం. కోనేరు ఇదిగోండి పక్కనే ఉన్నది. పిరువాడ పంచాయతీ పిరువాడ గ్రామానికి మేము చేరుకుంటున్నాం. పిరువాడ పంచాయతీ కనిపిస్తుంది కదా, ఈ కనిపిస్తున్నదే పిరువాడ గ్రామం అండి. ఈ పిరువాడ గ్రామం ప్రజలు చాలా మంచివారండి. అయితే ఇక్కడ ఉన్న కోళ్ళు, గొర్రెలు, మేకలు అన్నీ రోడ్డు మీదే ఉంటాయి. మేము తప్పించుకుని వెళ్ళడం చాలా కష్టం. చాలా ఇరుకు రోడ్డు అండి ఇది. కానీ ఊరు మాత్రం చాలా బాగుంటుంది. అప్పటికన్నా కొద్దిగా డెవలప్ అయ్యింది. అందరూ సీలింగ్ వర్కర్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నారు, మంచివారు ఎక్కువే ఇక్కడ ఉన్నారు, భక్తులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. చాలా మంచి ఊరు. చూడండి, ఇదంతా మెయిన్ రోడ్డు. మధ్యలో మేము బండితో ఫాస్ట్గా వెళ్తున్నాం కనుక మరి స్లోగా తీయాలంటే వీడియో లాంగ్ అయిపోతుంది. ఇప్పటికే వీడియో లాంగ్ అవుతుంది కనుక చూడండి, బాగుంది కదా, చక్కగా ఉంది కదా. ఇదంతా కూడా పిడివాడ గ్రామం అండి. పిరివాడ కాలనీ అండి ఇది. ఆల్రెడీ కాలనీ కూడా ఎంటర్ అయ్యాం. పిరివాడ కాలనీ ఆల్రెడీ ఈ పిరివాడ కాలనీ పిరివాడ కలిపి చాలా పెద్ద ఊరు. ఇది కూడా మెయిన్ రోడ్లో మేము వస్తున్నాం. చాలా బాగుంటుందండి. అయితే మేము బైక్ మీద అన్నీ చూపించలేము. మేము క్యాంప్ వెళ్తున్నాం కనుక ఆ ఫంక్షన్కి వేగంగా చేరాలి. మేము బయలుదేరడం లేట్ అయ్యింది. ఇదిగోండి, ఇక్కడ ఒక ఈశ్వరుడి గుడి కూడా ఉంది. ఇది పురాతనమైనది. ఇక్కడ అమ్మతల్లి గుడి కూడా ఒకటి ఉందండి. కొత్తగా ఈ మధ్యనే నిర్మించారు, కానీ బాగానే ఉంటుంది. ఇది కాలనీ అండి, పిరివాడ కాలనీ. పిరివాడ ప్రజలందరూ చాలా మంచివారండి. ఎక్కువ మంది భక్తులు కూడా ఉన్నారు. పిరివాడ కాలనీ నుండి హైవే మూడు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది చాలా మంచి ఊరు. ఇదిగోండి, ఇదంతా కాలనీ అని ప్రశాంతంగా ఉంది. ఇదంతా కాలనీ బయట దేటే లొకేషన్ అండి. ఈ ఊరు దాటిన వెంటనే ఈ సెగుడుపేట అనేది ఒకటి ఉందండి. ఆ సెగుడుపేటకి పిరివాడికి మధ్యలో ఉండే లొకేషన్ అండి ఇదంతా. ఇదంతా ఓపెన్ లొకేషన్, ఎంత అందంగా ఉందో చూడండి. ఈ లొకేషన్లోనే మీకు ఇక్కడ కోరి ఉందండి. ఆ కోరి కూడా మీకు చూపిస్తాను, మీకు కనిపిస్తుందో లేదో. ఇక్కడ అంగలబడి, చిన్ని అంగలవాడి చూడండి ఎంత బాగుంది. పిల్లలు అంగలవాడి కూడా ఈ మధ్యన శాలరీస్ పెంచారు, సంతోషంగా ఉన్నారు. ఇదే సెగుడుపేట అండి. రోడ్డు మీద నుండి మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతున్నాం. చిన్న పేట, చాలా బాగానే ఉంటుంది. ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచివారని, అందరికీ గౌరవిస్తారు, విలువిస్తారు, ప్రేమిస్తారు. ఇదిగోండి ఇదంతా సెగుడుపేట అని. చక్కనైన వాతావరణంతో, చక్కనైన పచ్చని చెట్లతో, పచ్చని పొలాలతో, చక్కనైన గాలితో ఎంత ఆనందంగా ఉందో చూడండి. మేము బండి మీద వెళ్తుంటే హాయిగా అనిపిస్తుందండి. వీడియో తీస్తున్నామే కానీ తీసినట్లు అనిపించట్లేదు. ఈ లొకేషన్ అంత బాగుంది. ఎందుకంటే ప్రశాంతత, మాకు సిటీలో దొరకని ఆనందం ఇక్కడ దొరుకుతుంది. అందుకోసమే మేము పల్లెటూరికి ఎక్కువగా ఇష్టపడతాం. ఇదిగోండి ఇది పాత జడూరు, సెగుడుపేట కాలనీనే అండి ఇది. సెగుడుపేట కాలనీ మళ్ళీ దేటాం. ఇది మళ్ళీ లొకేషను. ఇదంతా పచ్చని పొలాలు, చక్కనైన వ్యవసాయాలు, మినుములు, నువ్వులు, రాగులు అన్నీ కూడా వరిసేని అన్నీ కూడా వేసి ఉన్నారండి. మళ్ళీ పాత జడూరు దీని తర్వాత ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఆల్రెడీ పాత జడూరు రోడ్లోకి వచ్చాం. ఇది అంతా కూడాను పాత జడూరు చెరువు అండి. ఈ చెరువు ఒకసారి చూడండి ఎంత అందంగా ఉందో, చాలా పెద్ద చెరువు ఇది. ఈ చెరువు ఏమంటే మా పంచాయతీకి కూడా ఈ చెరువులోకి వాటర్ వచ్చిన తర్వాత వస్తుందండి. దీని ద్వారా గడ్డ ఉందండి. ఇది ఇసుక తాటరండి, వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇదంతా చెరుకు అదంతా వేసి ఉన్నారు. ఇది అరటి తోట అండి, చాలా చక్కగా వేశారు చెరువు గట్టున, చాలా బాగుంది. ఇదిగోండి ఇది పాత జడూరు. ఇది పాత జడూరు లోపలికి ఊరంతా ఉంది. ఈ రౌండ్లో ఇక్కడ చెట్లు సేమలు ఉన్నాయి చూడండి, ఆ లోపలికి ఉన్నదండి పాత జడూరు. ఇదంతా పాత జడూరు అండి. ఇదిగోండి లోపలికి కనిపిస్తుంది కదా, ఇదంతా పాత జడూరే. ఇదిగోండి రోడ్డు మీద కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. ఇది చాలా బాగున్నాయి ఇల్లులు. ఈ పక్కనే ఒక చర్చి కూడా ఉంది చూడండి. ఆ పాస్టర్ గారు బయట పనిచేస్తున్నారు, బాగుంది. చూసారా, ఇదంతా కూడా జడూరుకి ఎంటర్ అవ్వబోతున్నామండి. ఇంకా చాలా మంచి ఊరు, జడూరులోకి ఎంటర్ అవబోతున్నాం. ఇదిగోండి జడూరు కాలనీ ముందు ఈ ఇటుకలు చేస్తూ ఉన్నారు. వెయిట్లెస్ ఇటుకండి ఇదంతా.
East Godavari west Godavari నుండి వచ్చి ఇక్కడ పనులు చేస్తున్నారండి. ఇక్కడే లేబర్ అండి. చాలా వెయిట్ లెస్ కానీ బాగుంటుంది బెడ్డ. ఇక్కడ వస్తున్నది సచివాలయాలండి. తిరువాడ పంచాయతీ, సీడు, అలాగే జడూరు పంచాయతీకి హెల్త్ క్లినిక్, అగ్రికల్చర్ ఆఫీసు, సచివాలయం అండి. మూడు ఒకే దగ్గర ఉన్నాయండి. చాలా బాగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. మూడు రెండు పంచాయతీలు కలిపి వచ్చి ఇక్కడే పనులన్నీ చూసుకోవాలండి. బాగున్నాయి. ఇప్పుడు మేము జడూరు ఎంటర్ అవబోతున్నామండి. జడూరులోకి వెళ్ళబోతున్నాం. ఇదిగోండి, ఇదంతా జడూరు. ఈ జడూరు అనేది చాలా మంచి ఊరండి. ఈ ప్రజలు చాలా మంచివారు, గౌరవస్తులు, మర్యాదస్తులు, అందరినీ ప్రేమిస్తారు, అందరినీ గౌరవిస్తారు. చాలా మంచి ఊరు. ఎందుకంటే ఎవరితో ఎప్పుడు గొడవ పెట్టుకోవడం మేము చూడలేదు. చూడండి, గుడి కూడా వెళ్ళిపోతుంది. చాలా మంచి ఊరు. ఈ మధ్యనే ఈ జడూరు అనేది డెవలప్ అవుతుందండి. సిటీ లాంటి ఇల్లులు కడుతున్నారండి. మంచి మంచి సోయింగ్ కలిగిన ఇల్లులు ఇక్కడ హౌసులు నిర్మింపబడ్డాయి. చాలా డెవలప్ అవుతుంది. ఇప్పుడిప్పుడు అప్డేట్ అవుతుంది జడూరు. బాగుందండి జడూరు గ్రామము. జడూరు ప్రజలు ఎంతో డెవలప్ అవుతున్నారు, మంచిది. ఇదిగోండి, స్కూల్ రాబోతుంది, అలాగే అంగన్వాడీ బిల్డింగ్లు రాబోతున్నాయి జడూరు. ఇదంతా కూడాను స్కూలు, అంగన్వాడీ బిల్డింగ్లు అండి, మంచివండి. ఇదిగోండి జడూరు దేటము. ఇది అవుట్లుక్ అండి, అవుట్ లొకేషన్. ఇప్పుడు జడూరుకి జడూరు కాలనీకి మధ్యలో ఉన్నామండి. ఇక్కడ కూడా ఇటుకలు చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మా ఊరు లేబరే ఉన్నారు, మా ఏరియా లేబరే ఉన్నారు. పని అయితే చాలా కష్టమండి. ఎండలో కష్టపడాలి, రాత్రి కష్టపడాలి. ఇక్కడ పని చేసడానికి ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టి వీళ్ళతో పని చేయిస్తారండి. ఇది పిరువాడ కాలనీ అండి. ఈ కాలనీకి అవుట్లుక్లో వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడికి హైవే చాలా దగ్గరండి, హాఫ్ అన్ అవర్ కిలోమీటర్ ఉంటుంది. హైవేకి సమీపంలో ఉన్నాం. ఇదిగోండి, ఇదంతా కూడా జడూరు కాలనీ అండి. ఇప్పుడు మినుములు వేసే ట్రాక్టర్ వెళ్తుందండి. మినుముల తేత అయ్యింది. మినుములు అనేవి అదే ఇడ్లీలు చేస్తాం కదండి, మినపప్పు, ఆ మినుములు లోడ్ వెళ్ళిందండి. ఇదంతా జడూరు కాలనీ అనండి. మేము హైవేకి దగ్గరలో ఉన్నామండి. హైవే కొన్ని క్షణాల్లో చేరిపోతున్నాం, హైవే చేరబోతున్నాం. ఇదంతా ఇటుకలేనండి, వెయిట్లెస్ లాట్స్, వెయిట్లెస్ ఇటుక బెడ్డ. ఇక్కడ ఎక్కువ బ్రాంచీలు ఉన్నాయండి. ఈ ఎక్కడే మేము ఎక్కువగా బెడ్ కొంటూ ఉంటాం. ఇదంతా కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి నుండి వచ్చేవారేనండి. ఇదండి మేము వచ్చే హైవే జంక్షన్ వచ్చేసింది. ఇది జడూరు జంక్షన్ అంటారండి. ఇది గాతల వలస నుండి జడూరు వరకు ఉండే ఒక రూరల్ ఏరియా లైన్ అండి. ఇది ఇది జడూరు జంక్షన్ అండి. ఇక్కడ షాపులు కూడా ఈ మధ్యనే ఏర్పడ్డాయి. అంతకుముందు ఇక్కడ ఏ షాపులు లేవండి, నిర్మానుష్యంగా ఉండేది. ఇప్పుడిప్పుడే షాపులన్నీ వచ్చాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇంతకుముందు అనమాట ఇక్కడ ఎవరు ఉండేవారు కాదు, ఇక్కడ ఏ షాపులు ఉండేవి కాదు. ఇప్పుడే షాపులు వచ్చాయి, ఇప్పుడే ఏర్పడ్డాయి. ఇక్కడ మేము ఇప్పుడు సర్వీస్ రోడ్లో వెళ్తూ ఉన్నాం. ఆల్రెడీ హైవే పక్క నుండి సర్వీస్ రోడ్లో నుండి వెళ్తున్నాం. ఇవన్నీ షాపులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఈ మధ్యన వచ్చినవి. అంతకు ముందు అయితే లేవండి, ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినవండి.
ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఇంకా అప్డేట్ అవుతుంది, డెవలప్ అవుతుంది, మంచిది. ఇక్కడ మంచి పెట్రోల్ బంక్ కూడా దగ్గరలో ఉందండి. మాకు ఇంతకుముందు నర్సన్నపేట వెళ్ళాలి, ఇక్కడ ఈ జంక్షన్లో కూడా పెట్రోల్ బంక్ అనేది ఉంది. ఇక్కడ కూడా షాపులు ఉన్నాయి. ఇక్కడ డెవలప్ అవుతుంది. ఈ చిన్న చిన్న ఇండస్ట్రీలు వస్తున్నాయి, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఇక్కడికి వస్తున్నారండి, బాగుంటుందని. ఇక్కడ చుట్టుపక్కల ఒక ఇరవై ఊర్లకి ఇది జంక్షన్ అండి. కనుక అందరూ వస్తూ ఉన్నారు. లారీలు ఇక్కడ ఎక్కువగా ఆగుతాయి పెట్రోల్ బంక్ ఉండడం వలన. అలాగే జంక్షన్ అవడం వల్ల టిఫిన్ కొట్లు, అలాగే భోజన హోటళ్ళు, దాబాలు, చిన్న చిన్న స్వీట్ కొట్లు, అన్ని రకాల షాపులు కూడా ఇక్కడ ఉన్నాయండి. అన్నీ అందుబాటులో దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఏముండేది, ఇదిగోండి ఇది పెట్రోల్ బంకు, ఇది ఇండియన్ పెట్రోల్ బంక్ అండి. ఇది చాలా మంచి పెట్రోల్ దొరుకుతుందండి, చాలా బాగుందండి. అలాగే ఇప్పుడు ఇది తామరాపల్లి అండి. ఈ తామరాపల్లి ఒక అదృష్టం చేసుకుందండి. ఒకప్పుడు ఎర్రన్నాయుడు గారు ఈ తామరాపల్లిని రోడ్ డెవలప్ చేయడానికి కొన్ని లక్షలు ఒక్కింటికి ఇప్పించాడండి. దానివల్ల ఇది చాలా ఎడల్పు అయింది. ఈ తామరాపల్లి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులండి. చక్కగా వీళ్ళకి రావాల్సిన డబ్బులు వచ్చే డెవలప్ అయ్యారు. ఇదంతా తామరాపల్లేనండి. అయితే నేను హైవే మీద ఉండడం వల్ల ఇవన్నీ చూపించలేకపోతున్నాను. ఇదిగోండి ఇది జమ్ము జంక్షన్ అండి. జమ్ము జంక్షన్ దగ్గరకు వచ్చాం. నేను దీని బ్రిడ్జి మీద నుండి వెళ్తున్నాను కనుక మీకు ఏవి చూపించలేకపోతున్నాను. జమ్ము జంక్షన్ అండి, నర్సన్నపేటకి వెళ్ళే జంక్షన్ అండి. నర్సన్నపేట దగ్గరికి ఆల్రెడీ వచ్చేసామండి. అయితే నర్సన్నపేట లోపలికైతే మేము వెళ్ళలేము, మేము రోడ్డు మీద హైవే మీద నుండి వెళ్ళిపోతున్నాం. నర్సన్నపేట మొత్తం అయితే చూపించలేం. మా ఆవిడైతే ఏమో స్పీడ్గా వెళ్తుంది. నర్సన్నపేట అంతా అవుట్లుక్లోనే చూపిస్తున్నాం. ఈ లొకేషన్ అంతా చూడండి, బాగుంటుంది. నర్సన్నపేట ఇదంతా కూడా ఈ మధ్యన షాపులు డెవలప్ అయ్యాయండి. నర్సన్నపేట హైవే అండి ఇది. మీ ఫ్లైఓవర్ మీద నుండి వచ్చామండి. ఇదంతా నర్సన్నపేట నుండి నర్సన్నపేట హైవే అండి, సైడ్ నుండి వచ్చేస్తుంది. ఇదంతా నర్సన్నపేట హైవే చూసారా. ఇదంతా నర్సన్నపేట నర్సన్నపేట బ్లాక్ నుండి వచ్చేస్తున్నాం హైవే మీద నుండి. మేము మరి స్లోగా చేయాలంటే మా ఆవిడ చాలా స్పీడ్గా బండి తీస్తుందండి. మేము ఎందుకంటే ఫంక్షన్కి అక్కడికి వేగంగా చేరాలి. మేము వేరే ఫంక్షన్ నుండి ఇంకో ఫంక్షన్కి వెళ్తూ ఉన్నాం. ఈరోజు రెండు ఫంక్షన్లు కనుక త్వర త్వరగా మా పనులు ముగించుకొని చేరుకోవాలని వెళ్తూ ఉన్నామండి. ఇదిగోండి ఇదంతా కూడాను హైవే మీద నుండి నర్సన్నపేట లోపల. ఈ పక్కన కూడా జూనియర్ ఇక్కడ ఇవంతా నీటిలో మునిగే ప్రాంతం అండి. కానీ ఇదంతా కూడా శాంతి జూనియర్ కాలేజ్ ఏరియా అండి. ఇదంతా కూడా బిల్డింగ్లు కట్టేశారు ఆల్రెడీ. అంతా టౌన్ విస్తరిస్తుంది. నర్సన్నపేట కూడా శ్రీకాకుళం కంటే పెద్దదవుతుంది. అలాగా ఈ సిటీ అంతా కూడా విస్తరించి అన్ని భూములు కూడా రియల్ ఎస్టేట్లు అయ్యి అందరూ కూడా బిల్డింగ్లు కడుతున్నారు. ఇది కాలేజ్ అండి, ఎంఎల్ఆర్ డిగ్రీ కాలేజు. కాలేజ్ కూడా బాగా చెప్తారండి, బాగుంటుందండి. నర్సన్నపేట మేము చివరికి వచ్చేసామండి. దీన్ని పైడిమాంబ జంక్షన్ అంటారు. మేము ఫ్లైఓవర్ మీద నుండి వెళ్తున్నాం కనుక మీకు మొత్తం మేము చూపించలేకపోతున్నాం. ఈ ఏరియా అంతా కూడా మేము ఆల్రెడీ నర్సన్నపేట చివరికి వచ్చేసాం కనుక ఇది పైడిమాంబ జంక్షన్ అంటారు. శ్రీకాకుళం నుండి వస్తే ఇది ఎంట్రన్స్ అండి. ఇదంతా నర్సన్నపేట. ఇదంతా మేము హైవే మీద నుండి స్లోగా వెళ్ళలేకపోతున్నాం కనుక స్పీడ్గా తీసాం. కొద్దిగా చూడండి, ఓపిక పట్టండి, మరి తప్పదు. ఇదంతా నర్సన్నపేట గ్యాస్ కంపెనీ అండి, అది ఇప్పుడు చూపించింది. మేము ఆల్రెడీ వెళ్ళిపోతున్నామండి. దేవాది వరకు మేము ఆల్రెడీ వచ్చేసాం. హై స్పీడ్లో వెళ్తుంది బండి, ఎనభైలో వెళ్తుంది కనుక మేము అన్నీ దగ్గరుండి చూపించలేకపోతున్నాం. స్పీడ్ చాలా స్పీడ్గా ఉంది కనుక మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఇదంతా మీరు చూపించాలని, మా ఏరియా నుండి ఇదంతా చూడాలని ఆశతో మేము చూపిస్తున్నాం. మీరు దాన్ని సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, వీడియో ఎండ్ వరకు చూడాలి. ఇదిగోండి, ఇదంతా కూడాను దేవాదండి. ఆల్రెడీ మేము టోల్గేట్ సమీపంలోకి వచ్చేసాము. దేవాది ప్రాంతం ఇదంతా. ఆల్రెడీ ఇది దేవాది దగ్గరికి వెళ్ళబోతున్నాం. అంటే మేము ఇప్పుడు చూపించిన ఏరియా అంతా కూడాను ఉర్లాం జంక్షన్ అండి. ఇది ఉర్లాం దాటిపోయాము. ఇప్పుడు మేము ఈ జంక్షన్ దాటాక టోల్ ప్లాజా దగ్గరికి వెళ్ళబోతున్నామండి. ఇది టోల్ ప్లాజాకి ఉర్లాంకి మధ్య నుండి లొకేషన్ అండి. ఇదంతా ఇదంతా హైవే పాయింటే. మేము స్పీడ్గా బండి వెళ్ళడం వల్ల మేము చేది సరిగ్గా చూపించలేకపోతున్నాం. అంతా కూడా ఇదంతా కూడా టోల్ ప్లాజా బోర్డు కనిపిస్తుంది చూసారా, దగ్గరకు వచ్చేసాను అంట. టోల్ ప్లాజా దాటాక మేము ఒక సింగపురం వస్తుంది, ఆ సైడ్లో మేము వెళ్ళవలసి వస్తుంది. ఈ టోల్ ప్లాజా ఏరియా అండి, చూసారా, ఆల్రెడీ టోల్ ప్లాజా వచ్చేసింది. ఇది మడపం టోల్ గేట్ అంటారండి. ఇక్కడ ఏ షాపులు ఉండేవి కావండి, ఈ మధ్యనే షాపులన్నీ వచ్చాయండి. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ లేదు, అన్నీ దొరుకుతున్నాయి. అన్ని షాపులు పెట్టుకున్నారు, అందరూ డెవలప్ అయ్యారు, బాగుంది. నేను వీడియో అయితే కొద్ది మీదకి పెట్టేశాను, దాంట్లో ఉండే మూమెంట్ తెలియక ఇదంతా తీస్తున్నాను అనుకున్నాను, కానీ టోల్ ప్లాజా మీదకి వెళ్ళిపోయింది అంత కొంత వీడియో. దగ్గరికి బండి మీద తీయలేకపోయాను. ఇదిగోండి ఆల్రెడీ టోల్ ప్లాజా వచ్చేసింది.
చూసారా, ఇది మడపాం టోల్ ప్లాజా అంటారు. దీని తర్వాత మళ్ళీ శ్రీకాకుళంలో టోల్ ప్లాజా ఉండేది, శ్రీకాకుళం దాటాక అది ఒకటి తీసివేశారు. మేము బైక్ రూట్లో వెళ్తూ ఉన్నాం, వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి. ఆల్రెడీ టోల్ ప్లాజా దాటిపోయామండి. ఇదంతా దేవాది మడపాము. లుక్ అంతా మీదకి వెళ్ళిపోయిందండి వీడియో. ఒక్కసారిగా నేను ఇదంతా కింద తీస్తాను అనుకున్నాను, కానీ మీదకి వెళ్ళిపోయిందండి. ఇక్కడ కొద్దిగా క్షమించాలి. ఇది అయిన తర్వాత మళ్ళీ నేను కిందకు చూపించే ఏరియా అయితే ఉంది. ఇదిగోండి, ఇదంతా కిందకు చూపించే ఏరియా. ఆల్రెడీ మేము సింగపురం అడ్డు రోడ్కి వచ్చేసామండి. ఇది అంతా సింగపురం జంక్షన్ అండి. ఆంజనేయుడి బొమ్మను చూసారా? దీన్ని కట్టడానికి చాలా సంవత్సరాలు పట్టిందండి. శ్రీకాకుళం జిల్లాకి ఈ ఆంజనేయుని బొమ్మ ప్రసిద్ధి చెందినదండి. చాలా అడుగుల ఎత్తు, కొన్ని సంవత్సరాలు పట్టిందండి ఈ ఆంజనేయుడి బొమ్మను తయారు చేయడానికి. మేము సింగపురం జంక్షన్కి వచ్చేస్తూ ఉన్నాం. ముందు సింగపురం అడ్డు రోడ్ వస్తుందండి. ఈ అడ్డు రోడ్ కూడా మేము ఇక్కడ కూడా షాపులు ఈ మధ్యనే వచ్చాయి. మేము ఫ్లైఓవర్ మీద వెళ్ళడం తర్వాత మీకు కొన్ని చూపించలేము. ఇదంతా కూడా నాలుగు బ్రిడ్జీలు ఉన్నాయండి. ఇది వంశధార నది అండి. ఈ నది పురాతనమైనది. ఇది కూడా మీకు చూపించలేకపోతున్నాను, క్షమించండి. వీడియో అంతా మీదకి వెళ్ళిపోయింది. నేను మీకు నదిని చూపించాలని నేను ఉన్న కెమెరా పైకి ఎత్తాను, కాకపోతే అది కనిపించలేదు. ఇదంతా కూడా వీడియో మీదకి అయిపోయింది. చూసారా, ఇదంతా కూడా పురాతనమైన.